ప్రజలు తమ అమూల్యమైన ఓట్లతో తనను ఆశీర్వదించి గెలిపిస్తే చిత్తూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థాయిలో అభివృద్ధి పదంలో నడిపిస్తానని చిత్తూరు అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. ఆయన చిత్తూరు కలెక్టరేట్లో రెండు సెట్ల నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలతతో కలిసి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. నియోజకవర్గ ప్రజలే దేవుళ్లని, తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని విన్నవించారు. ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు ఉమ్మడి పార్టీల శ్రేణులు, tdp అభిమానులతో భారీ ర్యాలీగా నామినేషన్ దాఖలు చేయనున్నట్లు గురజాల జగన్మోహన్ తెలిపారు.
ఆయనకి నువ్వన్నా చెప్పాలా? అంతేలే కానీ
మెయిన్ రోజు ఆ రోజు అది అంటున్నాడు.
ఇరవై నాలుగు.
ఈరోజు ఒక రెండు సెట్ నామినేషన్ సింపుల్గా వచ్చి వేయడం జరిగింది. చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొద్ది సమయం పట్టింది కాబట్టి ఇప్పుడే పూర్తి చేసుకొని బయటకు రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు పదకొండు గంటలకి, ఇరవై నాలుగో తేదీ పదకొండు గంటలకి. సో అందరూ ప్రజలను కోరుకునేది తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా చిత్తూరు ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.